ఓం శ్రీ ఉమాయే నమః. Umashasra Vaishistyam షష్ఠ శతకము ద్వావింశ స్తబకము శ్లోకము మరి తాత్పర్యము 1 నుండి 9 వరకు. అవతారిక. శ్రీ గణపతి ముని మహాకవి ఈ స్తబకమున కైలానాథ ప్రభావ వర్ణమును కైలాసనాథ కాంతా సౌభాగ్యవర్ణమును గావించి వారి కుటుంబమును కీర్తించినాడు. శ్లోకం 1. అఖిలస్య వికాస కారణం వ్యసనిజ్ఞాని జనావనేషు నః వితనోతు విశేషతః శివం శివరాజీవదృశో దరస్మితం. తాత్పర్యము: విశ్వవికాసమునకు హేతుభూతమై జ్ఞానులను రక్షించుట ఎందాసక్తి గల శివకామిని ఉమాదేవి యొక్క మందహాసము మాకు విశేషముగా శ్రేయము కలిగించుగాక. శ్లోకం 2. వికలే సకలే సురవ్రజే వ్రజతి శ్యామలిమానమచ్యుతే జగత్సదయోహలాహలం చులుకీకృత్య భయం నునోదయ. తాత్పర్యము: క్షీరసాగర మదన సమయమున మొదట వాసుకు నుండి హలాహల విషము పుట్టినప్పుడు దేవతలందరూ కలత చెందగా విష్ణువు వన్య తరగనివాడు కాగా దయామయుడైన పరమశివుడు ఆ హలాహలమును పొడిసిబట్టి లోకభయమును బాపెను. శ్లోకం 3. నిగమైస్తురగీ భువారదీ విధీనా సారథిమాన్ బిభేదయ కనకాద్రివరేణ కార్మికీ కమలాక్షేణ శరీపురత్రయం. తాత్పర్యము: వేదములను గుర్రములుగా, భూమిని రథముగా, బ్రహ్మను సారథిగా, మేరుపర్వతమును విల్లుగా, విష్ణువును బాణముగా చేసుకొని పరమేశ్వరుడు త్రిపుర సంహారము గావించెను. శ్లోకం 4. అజితస్య చ గాఢతమత్సరైః కమలాకాంత పురస్సరైః సురైః పదజాయుధాధరాయరయాధ్వద మాదత్త జలంధరస్య యః.
తాత్పర్యము: అత్యంత ద్వేషము గల విష్ణు ప్రభుతి దేవతలు సైతము గెలవరాని జలంధరుడను రాక్షసుని పరమేశ్వరుడు తన కాలిగోటి కొనతో వధించెను. శ్లోకం 5. కమలాసన కంజలోచనౌ చలలింగస్య శిరోఘ్రవీక్షితం బతహంసవరాహ భూమికౌ యతమానివపి యస్య న ప్రభు. తాత్పర్యము: బ్రహ్మ హంసరూపముతోనూ విష్ణువు వరాహ రూపముతోనూ పరమశివుని శిరస్సును పాదములను దర్శించుటకు ప్రయత్నించియు దర్శింపజాలకపోయిరి. శ్లోకం 6. నయనం నిటలాంతరస్థితం విఘటయేషదివాన్వితో రుషా భువనత్రయ నిర్జయోన్నతం మదనం గాఢం మదం దదాహయః. తాత్పర్యము: పరమేశ్వరుడు క్రోధముతో అగ్నినేత్రమును కొంచెము తెరచి ముల్లోకములను జయించిన అతిశయముతో విర్రవీగిన మన్మధుని దహించెను. శ్లోకం 7. సకలే ధవలః కలేబరే హరినీలోపల మంజులః క్వచిత్ అమృతాంశరివా దదాతి యః పరమాముఖ్యముదం ప్రపశ్యతాం. తాత్పర్యము: సంపూర్ణ ధవళదేహము గల పరమశివుడు ఇంద్రనీలమణి వలె అందమైన కంఠముతో ఒప్పారుచు అమృత కిరణముగు చంద్రుని వలె చూపురుల నేత్రములకు పరమానందమును కలిగించుచున్నాడు. శ్లోకం 8. అవతంసతుషారధీద్యుతిభిరస్య యశోభరైరపి సమమచ్చతరీకృతో దిశామవకాశ సుతరాం ప్రకాశతే. తాత్పర్యము: పరమేశ్వరుడు శిరోభూషణమైన చంద్రుని కాంతులతోనూ కీర్తి విశేషములతోనూ సమస్త దిక్కులను అత్యంత నిర్మలము గావించి మిక్కిలి ప్రకాశింపజేయుచున్నాడు. శ్లోకం 9. గగనాలన జీవనాని లక్షితి సోమారుణ సోమయాజిభిః మహతో బతయస్య మూర్తిభిర్భువనక్రాంతం సమంతతః. తాత్పర్యము: పృథివ్యాది పంచభూతములు, సూర్యచంద్రులు, సోమయాజి అనబడు పరమేశ్వరుని అష్టమూర్తులతో ఆశ్చర్యకరముగా ప్రపంచమంతయు వ్యాప్తమై ఉన్నది. ఈ షష్ఠ శతకము ద్వావింశస్తబకము శ్లోకము మరియు తాత్పర్యము 1 నుండి 9 వరకు సశేషం. శుభం భూయాత్.